నమస్తే. ప్రస్తుతం మనం పరిగి నియోజకవర్గం స్థానికంగా బొంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణంగా బలపరిచిన విజయ్ గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే గత బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ స్థానాలు అయితే గతంలో స్థానికంగా పనిచేసిన అనుభవం ఉంది. సో ఆ టైంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, రేపు గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, ప్రస్తుతం గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే
పల్లి గ్రామ ప్రజలు నన్ను ఒక పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ చేయడం జరిగింది. గత పాలకులు ఏం పనులు చేసినా కూడా వాళ్ళే ఇలా మళ్ళీ ఇలబడుతున్నారు. ఊళ్ళో చాలా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఏంటంటే ఇలా ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఒక కమిటీ ఉన్నది. ఇందిరమ్మ ఇండ్లు మన బొంపల్లికి 10 ఇండ్లు వచ్చినాయి కాబట్టి ఆ 10 ఇండ్లు కూడా ఇందిరమ్మ కమిటీల మెంబర్సే తీసుకున్నారు తప్ప పేదలకు కూడా ఎవరు కూడా ఇండ్లు ఇచ్చిన దినాలు లేవు. ఒకసారి రోడ్డు సమస్యలు కానీ ఏ సమస్యలు కానీ ఇలా బొంపల్లిలో చూస్తే మీరు ఇలా సర్వే చేస్తే కూడా ఏడున్నది ఆన్య ఉన్నది. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళే సర్పంచ్ చేసారు కాబట్టి ఒక్క పనులు కూడా ఏం కాలేదు. ఈరోజు బొంపల్లిగా మాకు మద్దతు ఇస్తారు కాబట్టి గ్రామ సర్పంచ్గా మమ్మల్ని నిలబెట్టి గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్తున్నాను.
సో ప్రస్తుతం గ్రామంలో ఎటువంటి సమస్యలు, మీరు ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రతి వార్డు తిరుగుతూ ఉన్నారు కాబట్టి ఎటువంటి సమస్యలు మీకు కనిపిస్తూ ఉన్నాయన్న?
బొంపల్లిలో చాలా సమస్యలు ఉన్నాయి. ఎక్కడ మోరీలు అక్కడనే వారుతున్నాయి. ఎక్కువ కూడా
కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తామంటున్నారు.
బొంపల్లిని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని మేము ఇలా ముంగలకు రావడం జరిగింది. ప్రజలు సహకరించి మమ్మల్ని గెలిపిస్తే వాళ్ళ హామీలు ఏమైనా కూడా నెరవేరడానికి మేము ఇలా సిద్ధంగా ఉన్నాం.
సో ముఖ్యంగా బొంపల్లిలో సో ఏదైతే జీపీ బిల్డింగ్ లేకపోవడం, అదేవిధంగా శిథిలావస్థకు చేరుకున్న బస్టాండ్ కావచ్చు, వీటన్నిటి సమస్యల కోసం రేపు ఏ విధంగా ప్రయత్నం చేస్తారు?
ఇలా సర్పంచ్గా అభ్యర్థిగా మమ్మల్ని గెలిపిస్తే గవర్నమెంట్ పోయి మేము జీబీ బిల్డింగ్ కానీ, ఒక అంగన్వాడీ బిల్డింగ్ కానీ, ఒక డ్వాక్రా బిల్డింగ్ కానీ, ఒకటి మన వెటనరీ కూడా శిథిలావస్థలో ఉన్నది, దాన్ని కూడా కంప్లీట్ చేసి బొంపల్ని ఆదర్శంగా ఇస్తానని నేను ప్రజల సాక్షిగా చెప్తున్నాను.
సో గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో గ్రామంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేసిరా?
బొంపల్లిలో గతంలో ఎవరు కూడా గతంలో బీఆర్ఎస్ సర్పంచ్ ఉన్నా కూడా కానీ లాస్ట్ ఇయర్ ఏం చేసిందంటే కాంగ్రెస్లో పోవడం జరిగింది. కాంగ్రెస్లో వచ్చిన పనులు తప్ప తినకమే తప్ప ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేడు. ఇలా ప్రజలు ఉన్నారు, ప్రతి ఒక్కరి స్పందన తీసుకోండి, ఒకరొకరు ఏమున్నది. ఇప్పుడు ఇగో మొన్న వర్షాకాలంలో కూడా ఒక ఇండ్లు కూలిపోయి కూడా శిథిలావస్థలో ఉంటే ప్రాణాలు అర్పించి కూడా బయట కూర్చుంటే వాళ్ళ అటువంటి వాళ్ళు కూడా ఇండ్లు ఇయ్యలేకపోయారు. ఒక ఇందిరమ్మ కమిటీలో ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీరు సర్వే చేస్తాం, వాళ్ళే బిల్డింగ్లు కట్టుకుంటారు, వాళ్ళంతా వాళ్ళే ఒక కాంగ్రెస్ లీడర్ మేమే వచ్చిన పనులు మేమే తీసుకుంటాం కాబట్టి తీసుకుంటామని ప్రజలకు ఎవరు కూడా ఇలా ఒక ఇల్లు ఇచ్చింది లేదు. ఇలా 2000 పింఛన్, 4000 పింఛన్ అన్నాడు, 2000 పింఛన్ ఇస్తున్నాడు. గ్యాస్ అన్నాడు, గ్యాస్ పడతలేవు. సన్నబియ్యం అంటున్నాడు, సన్నబియ్యం ఎవరు ఇస్తున్నారా? సెంటర్కి ఇస్తున్నావు. ఇలా ఫోటో పెట్టుకున్నంత మాత్రం సన్నబియ్యం సన్నబియ్యం అంటున్నావు. ఇలా సన్నబియ్యం నువ్వు ఇచ్చేది రూపాయి ఇస్తలేవు, సెంటర్కి ఇస్తారు కాబట్టి దాని పేరు మార్చి ఇలా దాన్ని కూడా పెద్ద కుంభకోణం. ఇలా బస్సు ఫ్రీ అంటున్నావు, బస్సులో కూడా పెద్ద కుంభకోణం నడుస్తున్నది. ఇంతకుముందు గతంలో గతంలో ఏమైతుందంటే మన సర్వీస్ ఆర్టీసీ నష్టాలు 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 అంటున్నావు. నష్టాలు ఏం లేదు. ఇలా ఆడపిల్లలకు ఫ్రీ చేసారు కాబట్టి దానికంటే డబల్ కలెక్షన్ పెరుగుతుంది తప్ప కానీ ఇలా ఫ్రీ టికెట్ చేస్తున్నారు. ఫ్రీ టికెట్ ఏం లేదు, దాని నుంచి పెద్ద స్కామ్ అవుతున్నది. ఇలా గవర్నమెంట్ కూడా అన్ని విధాలా కూడా నష్టం తప్ప ఇలా లాభాలు చేసిన పని ఏం లేదు.
సో ఇప్పుడు ప్రస్తుతం ఇందిరమ్మ ఇళ్ల గురించి అంటా ఉన్నారు. సో నిజమైన లబ్ధిదారులకు అర్హులకు అందకుండా కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళ వెనక తిరిగేటోళ్ళకి అన్ని అంటా ఉన్నారు. అంతేనా? సో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేవి కేవలం నాయకులు వెంబడి తిరిగేటోళ్ళకి మాత్రమే ఇచ్చారు, అంతే తప్ప నిజమైన లబ్ధిదారులకు అందలేవు.
నిజమైన లబ్ధిదారులు మా ఇల్లు 11 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి.
అవునా?
వాళ్ళ ఇందిరమ్మ కమిటీ 10 మంది 5 మంది మెంబర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇలా మీరు సర్వే చేస్తే కూడా ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ 5 మందికి 5 ఇళ్ళు వచ్చినాయి. వాళ్ళకే కాంగ్రెస్ లీడర్లకి వచ్చినాయి తప్ప ఏమన్నా అడుగుతారు కాబట్టి కాంగ్రెస్ లీడర్లే మేము తీసుకుంటాం తప్ప వేరే వాళ్ళ పార్టీ లేవని చెప్పి చెప్తాం.
సో రేపు ఇందిరమ్మ కమిటీకి సంబంధించి సర్పంచ్ లేకపోవడం, ఎంపీటీసీ లేకపోవడంతో సో దానికి సంబంధించి పార్టీ నాయకులు లీడ్ చేస్తూ ఉన్నారు. రేపు గెలిచిన తర్వాత గ్రామానికి సర్పంచే ఉంటాడు ఇందిరమ్మ కమిటీ చైర్మన్ అనేది. సో మీరు వచ్చిన తర్వాత నిజంగా వాస్తవమైన అర్హులు, నిజమైన అర్హులను గుర్తిస్తారా, లేక మీరు మీ పార్టీలకే ఇస్తారా?
మాకు పార్టీలు అనేది సంబంధం ఏం లేదు. ప్రజలు మమ్మల్ని ఒక పార్టీ లేకుండా ఒక వ్యక్తిగతంగా మనం ఎన్నుకుంటారు కాబట్టి మేము ఇంటింటి సర్వే చేసి ఒక ఊరు పెద్ద మనుషులు అందరూ ఒక ఏమంటారు రచ్చబండలా కూర్చుని పెట్టి ఎవరికి లేకుండా పెద్ద మనుషులు అందరి సమక్షంలో ఎవరు అందరు ప్రతి ఇంటికి సర్వే చేసి ఎవరికైతే లబ్ధిదారులకు లేదో వాళ్ళకు 100% న్యాయం చేస్తామని మేము సభాముఖంగా తెలుపుతున్నాం.
గ్రామ సభ. సో పక్కా నిజమైన అర్హులకే అందిస్తారు.
పక్కా అర్హులకు ఇదే సాక్ష్యం.
సో ఇదే సాక్ష్యం. సో ఓకే, ఫైనల్ గా సో డిసెంబర్ 17 మన గ్రామంలో ఓటింగ్ ఉండబోతా ఉందన్న. సో బొంపల్లి గ్రామస్తులకు ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నారు?
బొంపల్లి గ్రామ ప్రజలకు నేను తెలియజేయలేదు. అందరికీ నమస్కారం. ఒకటే చెప్తున్నా, మీరు నన్ను భారీ మెజార్టీతో గెలిపించి మీకు ఏ ఏ పనులు కావాలనో ఏమి కావాలనో అన్ని విధాలుగా మీకు సహాయ సహకారాలు అన్ని విధాలుగా మీ వెంట ఉండి ముంగల్ని నడిపిస్తా అని నేను కోరుతా ఉన్నాను.
తర్వాత సో చెప్పండి అన్న, ఎట్లా ఉన్నాయి పరిస్థితి?
విజయ గారికి అయితే గ్రామాభివృద్ధి ధ్యేయంగా ఆమె ముందుకు వచ్చి పనిచేస్తూ ఉంది. ఆమెకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి గ్రామ ప్రజలు కూడా మా ఎంబడి ఉండి పనిచేసేటందుకు కూడా వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి గ్రామాభివృద్ధి అంటే ఇప్పుడు మీరు అన్నట్లు ఇంతకు అన్నట్లు గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేకపోవడం, వెటనరీ లేకపోవడం చాలా సమస్యలు ఉన్నాయి. మేము 17వ తారీఖు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత గ్రామం మీదనే దృష్టి పెట్టి గ్రామంలో ఉన్నటువంటి అండర్ డ్రైనేజ్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఏ చిన్న సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా ప్రజలకు న్యాయం చేసే దిశగా మేము ప్రయత్నిస్తామని చెప్తున్నాం.
సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా మన డిసెంబర్ 7వ తారీఖు ఎగ్జాక్ట్లీ 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 2 ఏళ్లలో గత 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి కనిపిస్తా ఉందా? కొత్తగా ఏమైనా జరిగినాయి ఈ 2 ఏళ్ళు?
ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అక్కడక్కడ కొన్ని సీసీ రోడ్లు వేసిర్రు అంతే తప్ప ఎలాంటి అభివృద్ధి సెంటర్ ఎన్ఆర్ఈజెస్ అంతే తప్ప వేరే అభివృద్ధి చేయలేదు.
అది సెంట్రల్ ఫండ్ నుంచి వచ్చి ఎంజీఎన్ఆర్ఈఎస్ తీసుకొని. సో మరి రేపు గెలిచిన తర్వాత అంటే పార్టీల పరంగా కావచ్చు, వివక్షాపూరితంగా లేకుండా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా పాలన అందిస్తారా మీరు సమిష్టిగా అంటారు?
ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ గ్రామాభివృద్ధి కావాల్సిన నిధులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా తీసుకురావడానికి ప్రయత్నిస్తాం.